రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఉదయకాల సమయంలో అనుదిన నిత్య జీవపు మాటలు వింటున్న మీ అందరికి కూడా శుభాలు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని ప్రేమించి మరొక దినాన్ని ప్రభు మనకి అనుగ్రహించి ఉన్నాడు. ప్రభుని ఘనపరచడానికి, ప్రభుని ఆరాధించడానికి, ప్రభుని స్తుతించటానికి, ప్రభు వాక్యం చేత మనమందరం కూడా పురుకొల్పబడటానికి, మనమందరం కూడా ప్రభుని ఘనపరచడానికి దేవుడు ఒక చక్కని అవకాశాన్ని ప్రభు మనకి అనుగ్రహించి ఉన్నాడు. కాబట్టి ఈ దినము మనము దేవుని లేఖనాల నుంచి ఆ దేవుని వాక్యాన్ని మనం చూద్దామండి. లూకా సువార్త పదహారవ అధ్యాయము ఇరవై మూడవ వచనం, ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వచనాలు మనం చూసుకుందాం. అప్పుడు పాతాళములో బాధపడుచు, అప్పుడు ధనవంతుడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరం నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకున్న లాజరును చూచి, తండ్రైన అబ్రహామా, నాయందు కనికరపడి తన వ్రేలు కొన నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్ని జ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను. ధనవంతుని జీవితంలో అన్నీ ఉన్నాయి కానీ దేవుడు లేకుండా జీవిస్తూ వచ్చాడని, దేవుడు మనకు తోడుగా ఉంటే మన జీవితాలు ఎలా ఉంటాయో మనం వింటూ వచ్చాం. ఈ ఉదయకాల సమయంలో కూడా ధనవంతుడు మరణించినట్లుగా, దరిద్రుడైన లాజరు కూడా మరణించినట్లుగా మనం బైబిల్లో చూడగలం. అయితే ధనవంతుడు మరణించి ఎక్కడికి వెళ్ళాడయ్యా అంటే, తాను చేసిన క్రియలను బట్టి, తన జీవితాన్ని బట్టి దేవుడు భూమి మీద తన జీవితానికి పరలోకములో తీర్పు తీర్చినట్లుగా మనం చూడగలం. వాడు దేవుని ఎదుట నిలబడినట్లు కనపడలేదు, కానీ తాను చేస్తున్న అక్రమైన జీవితాన్ని, పాప జీవితాన్ని బట్టి, భక్తిహీనమైన జీవితాన్ని బట్టి, అబ్రహాం ఎవరో తెలుసు, లాజరు ఎవరో తెలుసు, అబ్రహాము ఎవరెవరికి తెలుసో మనం వాక్యంలో చూసినట్లయితే కేవలం ధర్మశాస్త్రం ఎరిగిన వారికి మాత్రమే అబ్రహాము ఎవరో తెలుస్తారు. ధర్మశాస్త్రాన్ని ఎరిగి ఉండి కూడా, పితరులు ఎరిగి ఉండి కూడా, ప్రవక్తలు ఎరిగి ఉండి కూడా వాడు పాతాళానికి వెళ్ళిపోయాడు. కారణం ఏమిటో తెలుసా? దేవుడు భూమి మీద ఉన్నప్పుడు తన కృపని, తన కనికరాన్ని, తన వాత్సల్యతని ఎంతో చూపించినా దాన్ని వినియోగించుకోకుండా దాన్ని దుర్వినియోగం చేసుకుంటూ వచ్చాడు. కాబట్టి ఉదయకాల సమయంలో కూడా వాడు పాతాళంలో యాతన పడుతూ వాడు మాట్లాడిన ఒక శ్రేష్టమైన మాట ఏంటంటే, తండ్రైన అబ్రహామా, నాయందు కనికరముంచి నీ దగ్గరున్న లాజరు యొక్క ఆ యొక్క వేలి కొన నీళ్ళలో ముంచి ఒక్క నీటి బొట్టుని నా నోటిలో వేస్తే నాకు ఎంతగానో ఆనందం ఉంటది అని అనుకున్నాడు వాడు. కానీ గుర్తుంచుకోవాల్సిన మాట ఏంటంటే, కనికరాన్ని కోరుతున్నాడు తండ్రి అయిన దేవుణ్ణి. నాయందు జాలిపడు, నాయందు కనికరపడు, నాయందు దయ చూపించు, నాయందు నీ కనికరం చూపించని అడుగుతూ ఉన్నాడు. గుర్తుపెట్టుకోవాల్సింది మర్చిపోయాడు ఆ ధనవంతుడు. భూమి మీద ఉన్నప్పుడు దేవుని వాక్యం తనతో ప్రతిరోజు మాట్లాడుతూ వచ్చింది. భూమి మీద ఉన్నప్పుడు ధర్మశాస్త్రాన్ని చదివినవాడిగా ఉన్నాడు. భూమి మీద ఉన్నప్పుడు అబ్రహాము యొక్క జీవితం అంతా తెలిసిన వ్యక్తిగా ఉన్నాడు. అబ్రహామును దేవుడు ఎలా తప్పించాడో, అబ్రహామును ఎలా దీవించాడో, అబ్రహామును ఎలా సున్నతి చేయించి దేవుడు తన సొత్తైన జనాంగంగా విశ్వాసులకు తండ్రిగా మార్చుకుంటూ వచ్చాడో అంతా విన్నాడు, అంతా తెలుసుకున్నాడు. కానీ చివరికి పాతాళానికి వెళ్ళిపోయి దేవుని కనికరాన్ని కోరుకుంటూ ఉన్నాడు. గుర్తుపెట్టుకుందాం, ఒక వ్యక్తి లోకాన్ని విడిచి వెళ్ళిపోయిన తర్వాత, లేక ఒక వ్యక్తి తన పాపాన్ని బట్టి మరణించిన తర్వాత, మరణించిన వ్యక్తి పాతాళానికి వెళ్ళిన తర్వాత పాతాళములో దేవుని కనికరము ఉపయోగములోకి రాదు. పాతాళము పాపం చేయవారిని పట్టుకుంటాది. పాప సంబంధమైన స్థలము అది, తీర్పు తీర్చబడిన స్థలము, అపవాదికి భద్రం చేయబడిన స్థలం. ఆ స్థలంలో పడ్డవారి మీద కనికరం ఎన్నటికీ ఉండదు. కాబట్టి భూమి మీద ఉన్నంత కాలం మాత్రమే దేవుని కనికరం నీ మీద పనిచేస్తాది, దేవుని వాత్సల్యత నీ మీద పనిచేస్తాది, దేవుని కృప నీ మీద పనిచేస్తాది, దేవుని వాక్యము నీ మీద పనిచేస్తాది, దేవుని శక్తి నీ మీద పనిచేస్తాది. కానీ నీవెప్పుడైతే మరణిస్తావో తీర్పు కొరకు ఎదురు చూడవలసిందే. అగ్ని జ్వాలల్లో యాతన పడక తప్పదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం గుర్తు పెట్టుకుందాం, దేవుడు సేవకుల ద్వారా ఆయన కనికరాన్ని నీ మీద చూపిస్తూ ఉన్నాడు. దేవుడు తన వాక్యం ద్వారా ఆయన కనికరాన్ని నీ మీద చూపిస్తూ ఉన్నాడు. దేవుడు తన సువార్త ద్వారా ఆయన కనికరాన్ని నీ మీద చూపిస్తూ ఉన్నాడు. నీవు ఆయన దగ్గరికి రావాలని, ఆయనకు లోబడాలని, ఆయన నమ్ముకోవాలని, ఆయన ప్రేమ సామ్రాజ్యములో నువ్వు చేర్చబడాలని దేవుడు ఎంతగానో మానవుణ్ణి ప్రేరేపిస్తూ ఉన్నాడు. మానవుని నుంచి ఆయన చక్కని ఆహ్వానాన్ని మానవునికి తెలియపరుస్తూ ఉండగా, మనిషి ఈ దినాలలో తమ హృదయాలని కఠినపరుచుకొని దేవుని కనికరానికి దూరంగాను, దేవుని వాత్సల్యతకి దూరంగాను ఉంటూ ఉన్నాడు. భూమి మీద ఉన్నంత కాలం మాత్రమే దేవుని ప్రేమ నీ మీద పనిచేస్తుంది. నీవు చనిపోయి నీ పాపాన్ని బట్టి నిత్య నరకానికి వెళ్ళావంటే దేవుని కనికరం మన మీద ఎన్నటికీ పనిచేయదు. నోవహు కూడా నూట పది సంవత్సరాల నుంచి నూట ఇరవై సంవత్సరాలు ఆ యొక్క నాశనం అయిపోతున్న ఆ ప్రాంతానికి లేకపోతే దేవుని భయం లేని ఆ ప్రజలకి తాను ఎంతగానో సువార్తను ప్రకటిస్తూ వచ్చాడు. కానీ ఎవరు కూడా ఆయన సువార్తని అంగీకరించలేదు. యేసుక్రీస్తు ప్రభువారు మూడున్నర సంవత్సరాలు ఆయన సువార్త ప్రకటిస్తూ వచ్చారు. ఆయన మీద కూడా తిరుగుబాటు చేస్తూ వచ్చారు. ప్రవక్తలు కూడా ఎంతో చక్కగా ఉపదేశాలు అందిస్తూ, గద్దిస్తూ, బుద్ధి చెప్తూ, ప్రోత్సహిస్తూ వచ్చారు. ఎవరు కూడా వారి ఉపదేశానికి అంగీకరించలేదు. ఈనాడు కూడా ఎంతో మంది ప్రజలు దేవుని వాక్యాన్ని అపార్థం చేసుకుని, దేవుని వాక్యాన్ని మతంగా భావించి, దేవుని ఒక మతానికి ఆపాదించుకొని, ఎంత ప్రేమ కలిగిన దేవుడు తమ పాపాల నుంచి, తమ యొక్క నాశన కూపాల నుంచి విడిపించడానికి ఎంతో జాలి చూపిస్తున్నప్పటికీ కూడా ప్రజలు తమ దేవుడు చూపిస్తున్న కనికరాన్ని మర్చిపోయి నిత్య నాశనానికి వెళ్ళిపోతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, భూమి మీదే దేవుని ప్రేమ పనిచేస్తాది. భూమి మీదే దేవుని కనికరం పనిచేస్తాది. భూమిపైనే దేవుని జాలి పనిచేస్తాది. భూమిపైనే దేవుని హస్తం పనిచేస్తాది. భూమి మీదే దేవుడు ఏదైనా చేయగలడు. ఒక్కసారి పాతాళంలో పడితే ఏమవుతుందయ్యా అంటే, ఆ పాతాళములో అగ్ని ఆరదు, పురుగు చావదు అని బైబిల్ చెప్తా ఉంది. అందుకే వాడు అంటున్నాడు కదా, తండ్రి అబ్రహామా, ఈ అగ్ని జ్వాలల్లో యాతన పడుచున్నానన్నాడు. నరకములో అగ్ని ఉన్నది, నరకములో యాతన ఉన్నది, నరకములో దుఃఖమున్నది, నరకములో ఒక్క చుక్క నీటి బొట్టు లేదు, నరకములో వారి యొక్క పురుగు చావదు, నరకములో చీకటి ఉన్నది, నరకములో సమస్త వేదన బాధ ఉన్నది. ఆ బాధ ఎన్నటికి కూడా తీరనిది. వేదన, బాధ, దుఃఖము, అయ్యో ఇలాంటి స్థలాల్లో పడిపోయిన ఎవ్వరు కూడా బయటికి రాలేదనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి దేవుడు నీ మీద కనికరం చూపిస్తున్నప్పుడే, దేవుడు నీ మీద వాత్సల్యత చూపిస్తున్నప్పుడే, దేవుని సువార్త నీ దగ్గరకు వస్తున్నప్పుడే ఆయన కనికరాన్ని పొందుకుందాం, ఆయన కృపని పొందుకుందాం, ఆయన జాలిని పొందుకుందాం, ఆయన ప్రేమను పొందుకుందాం, ఆయన ప్రేమ సువార్తను పొందుకుందాం. కాబట్టి భూమి మీద ఉన్నప్పుడే సమస్త పాపమును విడిచిపెట్టి, భూమి మీద ఉన్నప్పుడే దుష్టత్వాన్ని విడిచిపెట్టి, భూమి మీద ఉన్నప్పుడే దుర్మార్గతను విడిచిపెట్టి, భూమి మీద ఉన్నప్పుడే సమస్త పాపమును విడిచిపెట్టి ఆయన రక్తంలో మనం కడగబడితే నరక యాతన నుంచి తప్పించబడతాం, బాధాకరమైన స్థలం నుంచి తప్పించబడతాం, యాతనకరమైన స్థలం నుంచి తప్పించబడతాం. దేవుడు మనల్ని నిత్య రాజ్యంలో, నిత్య ఆ జీవము కలిగిన ఆ పరలోకంలో మనం ఉంచుతాడు. ఆ స్థలము కావాలంటే భూమి మీదే ఆయన గుర్తించండి. ఆయన కనికరాన్ని పొందుకున్న జీవితాలుగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.